Sangareddy జిల్లా గుమ్మడిదల మండలంలోని గ్రామాల్లో ఓ కొత్త మార్పు ఊపందుకుంది. ఇది ఓ సాధారణ శిక్షణ కాదు, ఇది మహిళల జీవితాన్ని మార్చిన మార్గం. ALEAP ramp Rising and Accelerating M S M E Performance ప్రాజెక్టులో భాగంగా గుమ్మడిదల మండలంలోని నాలుగు గ్రామాల స్వయం సహాయక సంఘాల మహిళలు పదిహేను రోజుల పాటు ప్రత్యేకంగా శిక్షణ నిర్వహించిన Entrepreneurship and Skill Development Programme ఈఎస్డిపిలో పాల్గొన్నారు. ఈ శిక్షణ అనంతరం వారు తమ గ్రామాల్లో చిన్న చిన్న బృందాలుగా ఏర్పడి యూనిఫామ్ల కుట్టు వంటి ఉపాధి కార్యక్రమాల్లో చేరారు. వారి కృషి, కలుసుకట్టుగా పనిచేయాలనే తపన, ఆత్మ నిర్భరత వైపు వారు వేసిన తొలి అడుగులు.
నమస్కారం సార్, నా పేరు సంతోష, మా గుమ్మడిదల మండల్, గుమ్మడిదల విలేజ్. ఇక్కడ నుంచి నేను సంగారెడ్డి న్యూ ఎంటర్ప్రైజ్ కింద మీటింగ్ అయితే అక్కడ వెళ్ళిన. మాదేవి మేడం వచ్చారు అక్కడికి. రామాదేవి మేడం గురించి అక్కడ ట్రైనింగ్ గురించి అన్నీ చెప్పారు. చెప్తే అది బాగుంది కదా అనేసి మా ఏపీఎం సార్తో నేను చెప్పిన, సార్ మేము యూనిఫామ్ కుడితే మంచి నీట్గా వస్తలేదు కదా, మేము ఇట్లా ట్రైనింగ్ తీసుకొని ఒక యూనిట్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం సార్ అని చెప్పిన. మా సారు అక్కడ మేడం వాళ్ళ నంబరు కనుక్కొని అక్కడ ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ఇస్తాము ట్రైనింగు, థర్టీ మెంబర్స్ అయితే మీ మండల్లో ఇస్తామని చెప్పారు. మేము థర్టీ మెంబర్స్ రెడీ అయినాము. మాకు ఇక్కడ అన్ని సౌకర్యం మంచి లేవని మేము ఎలిప్కే వచ్చి ట్రైనింగ్ తీసుకున్నాం. ఫిఫ్టీన్ డేస్ ప్రోగ్రామ్. ఫిఫ్టీన్ డేస్లో మాకు ఫినిషింగ్ వచ్చింది అండ్ కొలతలు వచ్చినాయి, అన్నీ స్టిచ్చింగ్ చేయడము, మళ్ళీ ఎలక్ట్రానిక్ మిషన్ మాకు అంతకుముందు తొక్కడం రాదు, అందరం అది కూడా నేర్చుకున్నాము.
ఏమేమి నేర్చుకున్నారు కొత్తగా?
Uniform purpose pant, shirt, body frocks, Punjabi dress, coat, Punjabi dress and knicker అన్నీ నేర్చుకున్నాం sir.
market.
Cutting and stitching, bulk cutting కూడా నేర్చుకున్నాం.
ఇప్పుడు బల్క్గా అందరం పది మంది కలిసి చేసుకుందాము అనే ఉద్దేశంతో ఇట్లా టీం వర్క్ చేసుకుందాము. యూనిఫామ్స్ కూడా ఒక్కరేం కుడితే ఇరవై కుడుతుండే సార్ రోజుకి. ఇప్పుడు టీమ్గా చేసుకుంటే నలభై కుడుతున్నాము, యాభై కుడుతున్నాము ఒక రోజుకి. అట్లా టీమ్గా చేసుకొని టీమ్గా ముందుకై టీమ్ టీంతో వర్క్ చేద్దాం అనుకుంటున్నాం సార్. ఇవి యూనిఫామ్సే కాకుండా ఇంకా గవర్నమెంట్కి సంబంధించి ఏ యూనిఫామ్స్ ఉన్నా కూడా, ఏ ఆర్డర్ వచ్చినా కూడా మాకు ఇవ్వగలరని కోరుకుంటున్నాం సార్.
ఆర్డర్స్ వచ్చిన
క్రాఫ్ట్స్ అమ్మాయిలే, థర్డ్ ఫోర్త్ క్లాస్.
ఇంకా ఏం వచ్చినాయి?
ముందు వీటికన్నా ముందు మేము సోమవారం స్టార్ట్ చేసినాం సార్. ఇది మాకు సండే.
ALEAP అందించిన శిక్షణ వారి ఆత్మవిశ్వాసాన్ని పెంచి స్వయం ఉపాధి మార్గాన్ని సులువు చేసింది. ఇది ఒక స్ఫూర్తిదాయక ప్రయాణం. సామూహిక అభివృద్ధికి ఇది ఒక మైలురాయి.
నమస్కారం సార్. మాకు మాది కాన్కుంట గ్రామం. నా పేరు అనిత. మాది కాన్కుంట గ్రామం. మా కాన్కుంట గ్రామంలో మా ఫస్ట్ వివో మాది. అయితే మాది గుమ్మడిదల సమ గుమ్మడిదల మండల సమైక్య. అందులో మా చిన్న సంఘం పేరు రంగవల్లి. అందులో ఫస్ట్ లీడర్ని నేను. మా యూనిఫామ్ కుట్టాలి, మనము నేర్చుకుందాము అనేసి మేము కుట్టినాం ఇంతకుముందు, కానీ పర్ఫెక్ట్గా కుట్టలేదు అనేసి మాకు కొంచెం చిన్న గిల్టీగా ఫీల్ అయినాము. అయితే మా సంతు సంతోష ర్యాంప్ ప్రాజెక్ట్ మీద మీటింగ్ పోయినా నేను, అక్క నేర్చుకుందాము మనము, గుమ్మడిదలకు రండి మాట్లాడుకుందాము అని అంటే నేను ఒక ఫైవ్ మెంబర్స్ని తీసుకొని వచ్చిన. మా గ్రామానికి ఫైవ్ మెంబర్స్ అయిపోదాం అక్క, ఒక టీమ్గా ఫామ్గా ఇది నేర్చుకుందాము, యూనిఫామ్స్ నేర్చుకుందాం అని అంటే సరే అని మా ఏపీఎం సార్ని అడిగితే మా మాధవి మేడం ఫోన్ నెంబర్ తీసుకున్నారు. తీసుకొని ఫోన్ చేస్తే రండి అమ్మ మేము నేర్పిస్తాము, వచ్చి ఒకసారి ఫస్ట్ వచ్చి గ్రామానికి ఒకరు వచ్చి ఇక్కడ విజిట్ చేయండి, మీ దగ్గర చాలా మిషన్లు ఉంటే మీ దగ్గరకు వచ్చి నేర్పిస్తాము, మీకు సౌకర్యం లేకపోతే మా దగ్గరికి రండి మేము నేర్పిస్తామని అంటే మా దగ్గర
ఎక్కడికి రమ్మన్నారు?
అది ప్రగతి నగర్ ALEAP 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 సంస్థకు రమ్మన్నారు.
ALEAP
అక్కడ ఇస్తాం రండి అన్నారు. అంటే సరే అనేసి మేము ఒకసారి ఫస్ట్ గ్రామానికి ఒక్కరం పోయినాము. ఫైవ్ మెంబర్స్ పోయి అక్కడ ALEAP సం ALEAP ఆఫీస్కి పోయినాము. పోయి అన్నీ విజిట్ చేసినాము, మిషన్ మిషన్స్ అవన్నీ చేసినాము. చేసిన తర్వాత మాకు ఒక డేటు నుంచి రమ్మన్నారు. డేట్ నుంచి మేము పోయినాము. ఒక థర్టీ మెంబర్స్ పోయినాము. పోయినాక మాకు కటింగ్ కానీ మాస్టరు మాకు ప్యాటర్న్ కానీ మేడము మా మేడం కానీ అందరూ మాకు పోయినాక కూడా మాకు సౌకర్యాలు మంచిగా కలిగించారు. మాకు అన్ని విధాలా నేర్పించారు. Pants, knickers, body frocks, Punjabi dress, girls pants అన్నీ కరెక్ట్ పర్ఫెక్ట్ కుడుతున్నాం సార్. మేము ఆల్రెడీ మొన్న ఆర్డర్ తీసుకున్నాము, కుడుతున్నాము. అంటే ప్రస్తుతానికైతే ఇంకా మేము కుట్టినవి ఇంకా కాలేవు. ఇంతకుముందు నేను ఖాళీ నా వర్క్ బ్లౌజులు, నాకు ఎంబ్రాయిడరీ మిషన్ ఉంది. నేను వర్క్ బ్లౌజులు వర్క్ వేసి బ్లౌజులు కుట్టేదాన్ని, పంజాబీ డ్రెస్సులు కుట్టేదాన్ని, పిల్లలకు టాప్ టాప్స్ కానీ అవి కుట్టేదాన్ని. కాకపోతే నేను ఇప్పుడు యూనిఫామ్స్ కూడా కుడుతున్నాను.
ఈ ప్రయాణం ఇలానే కొనసాగుతూ ఉంటుంది. ఇదే మార్గంలో ఎంతోమంది గ్రామీణ మహిళలు భవిష్యత్తులో పారిశ్రామికవేత్తలుగా ఎదగబోతున్నారు. ALEAP సంస్థ మహిళల శక్తిని వెలికితీసే మార్గదర్శి. ఆత్మనిర్భర గ్రామీణ భారత్కి ఇది ఒక బలమైన అడుగు.
कोई नहीं बदल रहे नहीं सोचना, कोई नहीं बदल रहे नहीं सोचना, पहले अपने लोग बदले तो अच्छा रहेगा, पहले अपने लोग बदले तो अच्छा रहेगा। हम बदले तो ये जन बदलेगा, ये जन बदले तो ये जगत बदलेगा। मछली पकड़ के दिए तो नहीं बदलेगा, मछली पकड़ के दिए तो नहीं बदलेगा, पहले पकड़ना सिखाओ जल्दी बदलेगा, पहले पकड़ना सिखाओ जल्दी बदलेगा। तैयार करके खाना खिला तो बुद्धि नहीं आता, तैयार करके खाना खिला तो बुद्धि नहीं आता। हम मिलजुल कर कष्ट करे तो कार्य होता है, हम बदले तो ये जन बदलेगा, ये जन बदले तो ये जगत बदलेगा। ईंटू ईंटू जोड़ के रखे तो घर बनता है, ईंटू ईंटू जोड़ के रखे तो घर बनता है। हम मिलजुल कर कष्ट करे तो कार्य होता है, हम मिलजुल कर कष्ट करे तो कार्य होता है। सही ढंग से जीने को अलिफ में जुड़ो, सही ढंग से जीने।
को अलिफ में जुड़ो, हम मिलजुल कर कष्ट करे तो कार्य होता है। हम मिलजुल कर कष्ट करे तो कार्य होता है। हम बदले तो ये जन बदलेगा, ये जन बदले तो ये जगति बदलेगा, ये जगति बदलेगा।